వరంగల్లో మరో చైన్ స్నాచింగ్గిర్మాజీపేట రాధిక థియేటర్ సమీపంలో ఓ మహిళ మెడలో నుంచి 2.5 తులాల బంగారు పుస్తెలు, గొలుసు దొంగిలించిన గుర్తు తెలియని వ్యక్తి. స్థానిక ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధిత మహిళ సూర్యదేవర లక్ష్మి. కేసు నమోదు చేసుకుని సీసీ ఫుటేజ్ ఆధారంగా కేసు దర్యాప్తు చేస్తున్న ఇంతేజార్గంజ్.
మాస్మలి స్ట్రీట్ దగ్గర అక్కడ జరిగింది అన్నట్టు.
ఆ!
మార్నింగ్ 11:30కి అట్లా.
ఆహా!
అక్కడనే ఇక ఉండేసరి పోలీసులు ఇట్లా 100000 ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు.
ఆ!
వచ్చి వాళ్ళు పోలీసులు వాళ్ళందరూ వచ్చి సీసీ కెమెరాలు అవన్నీ చూసి ఫుటేజ్ ఇట్లా తీసుకున్నారు. ఇంకా వాళ్ళు చూసి దొరకబట్టిస్తామని చెప్పారు.
బంగారం ఎంత?
2.5 గ్రాములు ఉంటుంది.
2.5 తులాలా?
2.5 తులాలు.
ఓకే. మీరు ఎటు ఎక్కడ అంటే ఎటువైపు నుంచి వెళ్ళొస్తున్నారు?
నేను గ్రూప్లో డబ్బులు కట్టేసి ఇంటికి వస్తున్నాను.
హుహు.
అతను ఎదురుంగా వచ్చాడు. వచ్చి గుంజుకొని వెళ్ళిపోయాడు అన్నమాట.
వెనుక నుండి వచ్చినా ఎదురు?
ఎదురుంగా వచ్చాడు.
ఫిర్యాదు చేసిండ్రా?
చేశాము సార్ వాళ్ళకి ఫోన్ చేసాం. అందరు డీజీపీ మేడం వాళ్ళు అందరు చాలామంది వచ్చారు. దాదాపు ఒక 3-4 అవర్స్ మాతోటే ఉన్నారు సార్. వాళ్ళు కూడా బాగా కోఆపరేట్ చేశారు.
ఓకే.
ఈరోజు అరౌండ్ 11:30, 11:45 మధ్యలో మార్నింగ్ గిర్మాజీపేట డాక్టర్ నరసింహారావు హాస్పిటల్ గల్లీలో వన్ అన్నోన్ అఫెండర్ బైక్ మీద వచ్చి బ్లాక్ క్యాప్ వేసుకున్నాడు. సూర్యదేవర లక్ష్మి అనే ఉమెన్ దగ్గర నుంచి చైన్ స్నాచింగ్ చేసుకుని అతను పారిపోవడం జరిగింది. సో మేమన్నీ కూడా సీసీ ఫుటేజెస్ వెరిఫై చేస్తున్నాము. We have clues, definitely కేసుని వెరీ సూన్ డిటెక్ట్ చేస్తాము.
సార్, ఒకే వ్యక్తి.